చందమామ కథ బారెడు పళ్ళు. ఒక ఊళ్ళో ఇద్దరు తోడికోడళ్ళు ఉండేవారు. అందానికి ఒకరిని మించిన వాళ్ళు ఇంకొకళ్ళు. పెద్దామెకు బారెడేసి పళ్ళు, చిన్నామెకు మూరెడేసి పళ్ళు. ఆపు లేకుండా పెరిగిన ఆ పండ్లను రక్షించడానికి చేతగాక వాళ్ళ పెదిమలు వెనకంజకి వేసి ఊరుకున్నాయి. ఊళ్ళో వాళ్ళంతా అక్కా చెల్లెళ్లను బారెడు పళ్ళ అక్కమ్మ, మూరెడు పళ్ళ చెల్లెమ్మ అని పిలిచేవారు. ఒకనాడు పక్క ఊళ్ళో తీర్థం జరుగుతోంది. ఆ ఊళ్ళో అమ్మలక్కలంతా ముస్తాబయ్యి గుంపులు గుంపులుగా తీర్థం చూడ్డానికి బయలుదేరారు. మన బారెడు పళ్ళ అక్కమ్మ, మూరెడు పళ్ళ చెల్లెమ్మ కూడా బయలుదేరారు. నున్నగా దువ్విన కొప్పు మీద బంతిపూలు ముడుచుకుని మెడ నిండా గంధం రాసుకొని నోట్లో కిల్లి బిగించి చరచరా చేతులాడించుకుంటూ నడక సాగించారు. తీర్థపు ఖర్చు కోసం రూపాయి డబ్బులు చెంగును ముడివేసుకున్నారు. తోవలో ఏవేవో ఊసులాడుకుంటూ ఒక్క క్షణం సేపట్లోనే తీర్థం చేరుకున్నారు. ఆ తీర్థంలో ఎక్కడ చూసినా రంగుల రాట్నాలు, సిల్వర్ గిన్నెల దుకాణాలు, కమ్మగా వేయించిన వేరుశనక్కాయల కుప్పలు, ఎక్కడ చూసినా నించోబెట్టిన చెరుకుగడల కట్టలే. ఈ విధంగా తీర్థం చూడ్డానికి రెండు కళ్ళు చాలకుండా ఉంది. తీర్థానికి వెళ్ళిన వాళ్ళు ఎవరికి తోచిన వస్తువులు వాళ్ళు కొనుక్కొని ఇళ్లకు వెళ్తున్నారు. రోడ్ల మీద ఎక్కడ చూసినా చెరుకు పిప్పిలే, ఎవరి చేతుల్లో చూసినా కొత్త సిల్వర్ గిన్నెలే. ఇటువంటి గొప్ప తీర్థం ఇంకెక్కడా జరగట్లేదు అన్నట్లుగా పరమానందంతో రోడ్ల మీద జనం గుంపులు గుంపులుగా తిరిగి ఇళ్లకు వస్తున్నారు. ఇహ మన బారెడు పళ్ళ అక్కమ్మ, మూరెడు పళ్ళ చెల్లెమ్మ తీర్థం వెళ్ళి వెళ్ళటంతోనే రంగుల రాట్నం చూశారు. దాంతో ఒళ్ళు పరవశించిపోయింది. ఇక ఉండబట్టలేక చెరొక అనా ఇచ్చి ఆ రంగుల రాట్నం ఎక్కి గుర్రాలు ఎక్కి గట్టిగా పట్టుకుని కూర్చున్నారు. మూడు మాటలు గిర్రు గిర్రుమని తిరిగి దిగిపోయారు. తర్వాత తీర్థం అంతా కలియతిరిగారు. చివరికి సిల్వర్ గిన్నెల దుకాణం దగ్గరికి వచ్చి పది అనాలు ఇచ్చి ఒక సిల్వర్ గిన్నె కొన్నారు. పక్కనే ఉన్న దుకాణంలో శనగపప్పు చూశారు. వెంటనే మిగిలిన పావలా ఇచ్చి పావు సేరు శనగపప్పు కొని ఆ కొత్త గిన్నెలో పోయించుకున్నారు. అక్కడితో తీర్థం చూడడం పూర్తయింది. ఇంటిదారి పట్టారు. తోవలోనే ఆ శనగపప్పు అంతా ఇద్దరు కలిసి తినేశారు. కానీ పాపం వాళ్ళ కడుపులోకి పోయింది ఒక గిద్దెడు పప్పే ఉంటుందేమో. మిగతా పప్పు అంతా వాళ్ళ పళ్ళకే అంటుకుపోయింది. ఇలాగా సగం దూరం నడిచేటప్పటికి చీకటి పడిపోయింది. ఇక ఆ చీకట్లో ఇంటికి పోలేక దారిలో ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు ఎక్కి ఆ చెట్టు తొర్రకి కాళ్ళు తన్నిపెట్టి రవ్వంత కన్ను మూశారు. అంతట్లో ఎక్కడి నుంచో గాని ఒక గబ్బిలం వచ్చి ఆ చెట్టు మీద వాలింది. శనగపప్పు వాసన పసికట్టి బారెడు పళ్ళ అక్కమ్మ, మూరెడు పళ్ళ చెల్లెమ్మ పడుకున్న చోటుకు వచ్చింది. అది చాకచక్యంగా అది బారెడు పళ్ళ అక్కమ్మ పండ్లను ఊడదీసి తను పెట్టుకొని తన చిన్న పండ్లను బారెడు పళ్ళ అక్కమ్మకి పెట్టేసి ఏమీ ఎరగనట్టుగా ఎగిరిపోయింది.
తెల్లవారి చూసేసరికి బారెడు పళ్ళ అక్కమ్మ ఎలక పళ్ళ అక్కమ్మలాగా మారిపోయింది. ఆమె ఆనందానికి మేర లేకుండా పోయింది. అక్కకి కలిగిన అదృష్టం చూసి మూరెడు పళ్ళ చెల్లెమ్మ ఓర్వలేకపోయింది. మరునాడు ఒక పావు సేరు శనగపప్పు కొని కసా పిసా నమిలేసి పళ్ళ నిండా అంగుళం దళసరిగా ఆ ముద్ద అంటించుకుంది. అక్క ఎక్కిన మర్రి చెట్టే ఎక్కి ఆ రాత్రి చెట్టు మీద పడుకుంది. తొలినాటి రాత్రి శనగపప్పు రుచి మరిగిన గబ్బిలం మళ్ళా వచ్చింది. తను కిందటి రాత్రి తీసుకెళ్లిన బారెడు పళ్ళను ఈమెకు పెట్టేసి ఈవిడ మూరెడు పళ్ళను తను అతికించుకొని రివ్వున ఎగిరిపోయింది. తెల్లవారి చూసేసరికి మూరెడు పళ్ళ చెల్లెమ్మ పళ్ళు రెట్టింపుగా పెరిగిపోయి ఉన్నాయి. పాపం ఆమె దుఃఖానికి మితి లేకుండా పోయింది. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళంతా కలిసి బారెడు పళ్ళ అక్కమ్మని ఎలక పళ్ళ చెల్లెమ్మ అని, మూరెడు పళ్ళ చెల్లెమ్మని బారెడు పళ్ళ అక్కమ్మ అని పేర్లు మార్చి పిలవడం ప్రారంభించారు. ఇంతకు ఎవరి అదృష్టం వాళ్ళది. మీరేమంటారు? కథ సమాప్తం. ఇక ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబరు చందమామలో వచ్చింది. రచన గూడూరి విజయ్ కుమార్ గారు, కటకం నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో తెలుగు కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.